Friends, kalki cinema చూస్తారు కదా, తెలుగు వాళ్ళ ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో తెలియజెప్పిన సినిమా అది. ఆ సినిమా చాలా వరకు విఎఫ్ఎక్స్ లోనే తీశారు. కానీ రియల్ గా తీసిన షాట్ ఏదైనా ఉందంటే అందులో ఒక పసిపాప రౌడీ నుంచి తప్పించుకుని అశ్వత్థామ ఉన్న గుళ్ళో పడిపోద్ది. ఆ టెంపుల్ ఇదిగో ఇదే, ఇది మాత్రమే రియల్ గా తీశారు. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే పెరుమాళ్ళపాడు అని చెప్పి నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరుకి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మొత్తం పెన్నా నది పరివాహక ప్రాంతం. ఆ ఇసుకలో కూరుకుపోయింది. రెండు వందల సంవత్సరాల నాటి టెంపుల్ ఇది. ఒక ఎనభై ఏళ్ల క్రితమే ఇది ఇసుకలో కూరుకుపోయింది. పెన్నా నది చుట్టూ ఉన్న ఇసుకలో కూరుకుపోయింది అనమాట. కరోనా టైంలో ఇది ఇక్కడ ఉందని తెలుసుకుని ఈ ఊరు వాళ్ళు దీన్ని తవ్వి బయటకు తీశారు. అప్పుడు ఈ వార్త బాగా ఫేమస్ కావడంతో నాగాశ్విన్ దృష్టి దీని మీద పడి తను అనుకుంటున్న ఫ్యూచరిస్టిక్ ఆ టెంపుల్స్ అన్ని కూలిపోయి ఇసుకలో ఎడారి లాంటి ప్రాంతంలో కూరుకుపోయినటువంటి సీన్లు తీయడానికి ఇది బాగా ఉంటుందని చెప్పి భావించి ఇక్కడ షూట్ చేశారు. అశ్వత్థామకి సంబంధించిన సెటప్ ఏదైతే ఉందో అది. అది అసలు ఈ గుడి ఏంటి, దీని చరిత్ర ఏంటి, ఇంకొంచెం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి. kalki సినిమాలో ఆ పసిపాప ముందు రౌడీల నుంచి తప్పించుకుని ఇదిగో ఈ టెంపుల్ శిఖరం ఉంది కదా, దీని వెనకాల దాక్కుంటుంది. ఆ తర్వాత వాళ్ళు వెతుకుతూ ఉండగా అలా వెనక నుంచి వచ్చి జారి పడిపోయి దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఈ లోనికి వెళ్ళిపోద్ది అనమాట. ఇదే ఆ టెంపుల్ లోనికి వెళ్ళే దారి. అయితే లోనికి వెళ్ళాక ఆ సెటప్ అంతా మళ్ళీ వేరేలా చేసుకున్నారు వాళ్ళు, స్టూడియోలో తీసుకున్నారు అమితాబ్ బచ్చన్ గారి షాట్లు అవన్నీ కూడా. కానీ ఒరిజినల్ గుడి సంబంధించిన అవుట్లుక్ అయితే ఇది. ఇక్కడ ఈ షార్ట్స్ తీయడం వల్ల ఇప్పుడు సడన్ గా ఈ గుడికి పేరు వచ్చింది. అలాగే ఆ సినిమాలో అవుట్డోర్ లో తీసిన ఏకైక షాట్ గా సీన్ గా మనం ఈ గుడిని చెప్పుకోవచ్చు, ఈ గుడి పరిసర ప్రాంతాలు చెప్పుకోవచ్చు. అసలు గుడి ఎలా ఉంది, దీని చరిత్ర ఏంటని చెప్తాను రండి. సరిగ్గా ఈ టెంపుల్ గర్భగుడి పైన నేను ఉన్నాను. ఇక్కడ చూడండి ఎంత అద్భుతమైనటువంటి విగ్రహం ఉందో, చాలా అద్భుతమైనటువంటి నిర్మాణ శైలి ఇది. మీకు ఎంత పైన అంటే ఇప్పుడు అంటే చాలా పైన మనం నిలబడి ఉన్నాము. ఆ రోజుల్లో చాలా ఈ చాలా ఎత్తులో ఉండేది ఇది. ఇంత ఎత్తులో మీరు చూడండి ఎంత గ్యాప్ ఎలాగా ఉంచారు అనేది, చే చక్కగా వెళ్ళిపోతుంది మధ్యలో. అంత గ్యాప్తో వారు చెక్కారు దీన్ని. అంటే ఆనాటి శిల్పుల పనితనం అది. ఇప్పుడు నేనున్న ఈ గర్భగుడి నుంచి ఆ ఎదురుగా కనబడుతున్న గట్టు వరకు కూడా టెంపుల్ ఉంది. ఇదంతా ఈ ఇసుక కింద ఉంది, ఇది కూరుకుపోయి. తవ్వితే చాలా అద్భుతమైనటువంటి దేవాలయమే బడిపడుద్ది. కాకపోతే ఏంటంటే చాలా కాలం అయిపోవడం వల్ల ఇది లోన శిథిలమైపోయింది. ఇప్పుడు దీన్ని డెవలప్ చేయాలంటే అంటే ఇదంతా తవ్వినా కూడా అది కూలిపోయే ప్రమాదం ఉంటుందని దేవాదాయ శాఖ అధికారులు చెప్తున్నారు. విచిత్రం ఏంటంటే ఈ టెంపుల్కి మా ఈ మాన్యం అంటారు కదా, పొలాలు ఇంకా ఉన్నాయి చాలా ఎకరాలు, వాటికి సంబంధించి వేలంపాట్లు కూడా జరుగుతున్నాయంట. టెంపుల్ మాత్రం ఇలాగా శిథిలం అయిపోయింది.
ఈ ప్రతి ఏడాది ఏడాది మాత్రం ఆ పొలాలను అయితే వేలంపాట వేయడాలు, పాట పాడాలు, ఆ మన్యం అనేది దానికి సంబంధించినటువంటి ఆ మాన్యానికి సంబంధించిన ఆదాయం రావడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఒక సజీవమైన గుడికి ఏం జరుగుతాయి అవన్నీ జరుగుతున్నాయి. కానీ గుడి మాత్రం ఇలా శిథిలం అయిపోయింది. సో ఇక్కడ ఊరు వాళ్ళు ఏమంటున్నారంటే మరొక ఏరియాలో మాకు చూపించండి, అక్కడ ఇదే టెంపుల్ అక్కడ ఇలాగే కట్టి ఇవ్వండి మాకు, మేము పూజలు చేసుకుంటాము అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఆ డిమాండ్ ఇప్పుడు ఈ kalki సినిమా ద్వారా మరింత ఎక్కువ అవుతుంది. ఊరు వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎక్కువగా వస్తున్నారు ఇక్కడ చూడడానికి. కాబట్టి ఈసారైనా ఆ డిమాండ్ని అధికారులు దృష్టిలో పెట్టుకుంటారో లేదో చూడాలి, ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచిస్తుందో లేదో చూడాలి. చూడండి ఎంత చక్కటి నిర్మాణం ఇది, చాలా బాగుంది ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే. అయితే ఇక్కడ దేవతా విగ్రహాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి మరి ఆ దేవతా విగ్రహాల పేర్లు ఏంటో మనకు తెలియదు, కానీ కొన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల విగ్రహాలు ఉండొచ్చు, కొన్ని దేవతల విగ్రహాలు కూడా ఉండొచ్చు. ఇక్కడ మూడు ముఖాలతో ఉన్న ఒక దేవతా విగ్రహం ఇది, గర్భగుడి పైన చేశారు. త్రిముఖ దుర్గాంబ అని ప్రస్తుతం ఇక్కడ వాళ్ళు పిలుచుకుంటున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఆ ఫేస్ ని అంటే ముఖంలో ఆ కవళికలు కనపడేలా ఎంత చక్కగా చెక్కారో చూడండి. త్రిముఖ దుర్గాంబ అంట. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇది ఒక శంకు, ఇది ఇలా చక్కగా ఇవి తవ్వినప్పుడు కొన్ని పోయాయి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కొంతమంది కుర్రోళ్ళు చేసే పనులు కూడా మీకు తెలుసు కదా. కానీ ఎంత చక్కటి శిల్పకళా నైపుణ్యం ఇక్కడ ఉందో చూడండి. ఇక్కడ ఒక దేవతా విగ్రహం పూర్తిగా కనపడుతుంది. చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఈ గాలి ఎంత హోర్ను వేస్తుందంటే నిలబడడం కూడా కష్టంగా ఉంది. ఆ చెట్టు చూడండి మొత్తం ఊగిపోతుంది. మీకు కనపడుతున్న ఇసుక అంతా కూడా పెన్నానేదే. ఎదురు సోమశిల దగ్గర వాటర్ ఆగిపోవడం వల్ల ప్రస్తుతం వాటర్ కనిపించడం లేదు. కానీ వర్షం వచ్చినప్పుడల్లా ఇసుక అంతా కూరుకుపోయి ఇది ఇంకా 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 మునిగిపోతుంది ఇది టెంపుల్ అనేది. సాధారణంగా అండి వివిధ ప్రాంతాలకు సంబంధించిన అంటే దేవాలయాలు ఎన్నో ఉంటాయి కదా, కానీ ప్రతి చోట తనదైన విలక్షణ విలక్షణత ఎందుకు కనపడుతుంది అంటే అక్కడ లోకల్గా ఉన్న కల్చర్ కూడా ఆ దేవాలయంలో ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, kalki సినిమాలోనే కృష్ణుని ఒక పింఛంతో కిరీటం లేకుండా చూపిస్తాడు. మనమేమో కిరీటం పెట్టి చూస్తాం సౌత్లో. సో ఇలా ఏ ఏరియాకి సంబంధించి ఆ ఏరియాలో ఒక్కొక్క భిన్నమైన సంస్కృతులు ఆ దేవుళ్ళు కూడా మనం ఆపాదిస్తాం. అందువల్లే టెంపుల్స్ చాలా ఇంపార్టెంట్ మనకి. ఒక టెంపుల్ని ఏదైనా ఏరియాకి మనం చూస్తే అక్కడ లోకల్గా చాలా కాలం నుంచి చాలా ఏళ్ల నుంచి వస్తున్నటువంటి సంప్రదాయాన్ని మనం గుర్తించవచ్చు. అందుకనే టెంపుల్స్ చాలా ఇంపార్టెంట్. అందుకని ఇక్కడ ఉన్న దేవతల విగ్రహాలు చాలా కొత్తగా ఉన్నాయి. దీన్ని పూర్తిగా పరిశీలించి పరిశోధిస్తే కొత్త కొత్త విషయాలు తెలిసే అవకాశం కూడా ఉంది.